అమ్మ వజ్రాలోకి నాకు వాక్యం రాదమ్మా, నాకు రాగి డబ్బు లేక రాగం రాదు. అది నాకు రాగి డబ్బు లేక రాగం రాదమ్మా. ఎన్నావ చెల్లులా మరి వదని దేవో. అది గది అమ్మా తల్లి గారు వజ్రాలకు ఆగ్రహం తల్లి, రాగి డబ్బు లేకుండా రాగం రాదమ్మా.
ఓయ్ అమ్మ చెల్లయి రాగేపులు వస్తే నీవు
డబ్బు లేకుండా నువ్వు మైసెట్ ఎత్త పెట్టమ్మా.
ఎవరమ్మా చెల్లులా ఎరుకోలా తేడమ్మోయ్ నేను రాగిడో ఒకటే రకంగా అమ్మ చెల్లయి
ఆ పిల్ల ఎవరు తెలుసు మరి. ఇలాగే.
ఓయ్ చెలక వేసావమ్మా, చెలక వేసాను కొద్ది మా పుల్ల ఆ మెల్ల చైన్లు కూడా తీసేసింది.
రాగిడ పేరు చెప్పమ్మా. ఏం చేస్తావు అమ్మా?
అమ్మ సోదో అమ్మ సోది సోది చెబుతానమ్మ సోది. అమ్మ మొన్న మాట్లాడితే
ఓయ్
కంగారు పడవద్దే. కోతూరుకన్నా చూడడానికి తోట 70 కేజీలు వస్తావు. ఎలకలో చుంచులేటి? ఎలకలో చుంచులు అంటారు కోతులు కన్నా.
బాబు, ఎలకలో చుంచులు ఇంటికాడ ఉంటాయమ్మా.
మా ఇంటికాడ ఉంటాయా? మీ ఇంటికాడ ఉండవా?
మీరు ఎలకలు
అమ్మ ఉన్న మాట ఆడితే ఒలుకులకి పడతావు. అమ్మ వెయ్యి మాట అంటారు కంగారు పడవద్దే. మా దరిద్ర గారు ఒకసారి చెప్తున్నా అనుకుంటున్నామ్మా.
ఓయ్ చెప్పమ్మా.
ఎవరమ్మా వదిలినా, ఎవరమ్మా వదిలినా, ఎవరంతా తల్లినా, ఎవరంతా తల్లి. గారు నేను పొద్దు పొద్దున లేచే తల్లి, నేను పొద్దున్న లేచేరే తల్లి, నేను గుడ్డు రాలి చెయ్యే తల్లి, నేను పట్టానే తల్లి. అమ్మా తల్లి గారు నేను పొద్దు పొద్దున్న లేచి ఈ ఒక గొడ్డురాలు చేపట్టుకున్నాను తల్లి.
ఓయ్ ఎవరమ్మా చెల్లోలా ఎరుకోలా దేడు నువ్వు ఎక్కడ నమాడో ఎక్కడ నవ్వు, నువ్వు ఎక్కడ నమాడో ఎక్కడ నవ్వు పోయి నాకు తిట్టంతా కూతురు నాకేవో అన్నారు, నాకు తిట్టంతా కూతురు నాకేవో అన్నారు.
నేను గుడ్డోరాలన్న మాట నా కూతురింటే అమ్మ నా పెరుగుకి దూరమవుతా.
ఏంటమ్మా నువ్వు కొట్టు రాలేదు కదా, చెట్టు ఎంత కూతురుందా?
కాదమ్మా, పెళ్ళిందమ్మా, పెరుగుందా
గోధుమ కదా, నీ గోధుమ ఉన్న మీద నాకు ముందు నుంచి అనుమానమే, ఎక్కడో చెట్టు ఎంత కూతురు ఉన్నది నీకు.
అనుమానమేనమ్మా నీకు?
దేవుడు అమ్మి చేసేయాలి మీ సంవత్సరం ఎంత తేడా వచ్చేది. అమ్మా ఆ ఒక్క ఆడబాలు ఎలా కలిగిందో ఓసారి చెప్తున్నా, ఆలకించండి అమ్మా, ఆలకించమ్మా జాగ్రత్తగానే. అమ్మోయ్ నేను ఎవరమ్మా వదిలిన హాలమ్మా దరినమ్మా ఎవన తాత నీవే తల్లి దరినమ్మా. అమ్మా శ్రీనివాస్ గారు, నీ భర్త నీ భర్త నీ భర్త గారే తల్లి, ఆకాశ రాజు గారే తల్లి, బంగారు నాగలతో తల్లి, భూమి దున్నుతుంటేనే తల్లి, దున్నేటి నాగలకే తల్లి, బంగారు పెట్టె ఒకటే తల్లి, పెట్టెలో వైనాలే తల్లి, అందమైన ఆడబాలే తల్లి, కానపంచిన బాలానే తల్లి, కళ్ళకెత్తుకున్నావే తల్లి, ప్రేమతో బాలానే తల్లి, పెంచుకుంటున్నావే తల్లి, పద్మావతి దేవానే తల్లి, పేరైన పట్టావే తల్లి. అమ్మా పెట్టవా లేదా తల్లి?
పెట్టావమ్మా, పెట్టావు.
ఏమని పెట్టావా?
పద్మావతి దేవని.
పద్మావతి దేవుని పేరు పెట్టావా? మరి ఒకనాడు రోజునే తల్లి, ఓ సమయమందునే తల్లి, నీ ఉద్యానవనం వాళ్ళకే తల్లి, ఆటలకి వెళ్ళిందే తల్లి. అమ్మా వెళ్ళిందా లేదా?
వెళ్ళిందమ్మా, వెళ్ళింది.
మన పాట నీకులే దానికి వెళ్తాను. అమ్మా అలా ఎప్పుడైతే ఈ ఒక్క పద్మావతి దేవి ఉద్యానంలోకి ఆటలకి వెళ్ళిందో అక్కడ పంటలు వేసుకున్నారే తల్లి. పంటలు నీ కూతురు దొంగ వచ్చిందే తల్లి, నీ కూతురు కళ్ళ కట్టారే తల్లి, ఆ కళ్ళ కంచులే తల్లి. అమ్మా అలా ఎప్పుడైతే ఈ ఒక్క పద్మావతికి కళ్ళకందులు కట్టారో చెలికత్తులందరూ దాగున్నారే తల్లి, నీ కూతురికే తల్లి.
ఏమన్నా అందుకే పెట్టారా?
అమ్మా అమ్మా ఒకలమ్మా కొడుకమ్మో అమ్మా దరినమ్మా. అమ్మా ఎప్పుడైతే వకుళాదేవి కొడుకు ఆ ఒక్క శ్రీనివాసుడు ఈ ఒక్క పద్మావతి వచ్చేటి శ్రీనివాసుని చూసి ఈ ఒక్క పద్మావతి దేవి దొంగ దొంగ అంటూ అలా శ్రీనివాసుడు గుడి ఎత్తి పట్టుకున్నదే తల్లి.
అవునే తల్లి.
ఎప్పుడైతే శ్రీనివాసుడు గుడి ఎత్తి పట్టుకున్నదో ఈ ఒక్క శ్రీనివాసుడు ఈ ఒక్క పద్మావతి తన మనసులో అనుకుంటున్నారు.
ఏమనుకున్నా?
ఏమనుకున్నారో తెలుసా? ఈ జన్మలో అయినా ఏ జన్మలో అయినా నువ్వే నాకు భార్య రావాలి, నువ్వే నాకు భర్తగా రావాలని ఒకరు మనసులో ఒకరు అలా వాక్యం చేసుకున్నారే తల్లి. అమ్మా నీ కూతురు పట్టుకున్నది.